శ్రీమాత్రే నమః. ఇది yoga organisation, international yoga organisation, Yoga Chaitanya, Bheemili Vizag నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న భీమునిపట్నంలో దొరతోట వెళ్ళే దారిలో ఉంటుంది ఇది. ఒకవైపు సముద్రము, ఒకవైపు కొండ, మధ్యలో ఇది చాలా బాగుంటుంది. ఐదారు ఎకరాల కన్నా ఎక్కువే ఉండొచ్చు ఈ ఈ ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. యోగాకి సంబంధించిన హాలు, మెడిటేషన్ హాలు, తర్వాత భోజనానికి సంబంధించింది, తర్వాత రిసెప్షన్, అట్లా అన్నీ చాలా. మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది వెళ్ళేటప్పటికి. కొంచెం హడావుడిగా చూశాను. ఇది నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుండి వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. రెగ్యులర్గా భీమిలి వెళ్ళినా ఆ యోగా దగ్గరికి వెళ్ళడం అనేది పడలేదు. అయితే ఇక్కడ ఇక్కడ మెయిన్ చూసుకునేది రమణ గారు, గురువుగారు. గురువుగారితో ఫోన్లో మాట్లాడాను. ఈరోజు మాత్రం ఎన్నో సంవత్సరాల తర్వాత వెళ్ళి మాట్లాడాను. ఇవన్నీ మనం యోగా నేర్చుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ స్టే చేయడానికి ఉంది. ఇక్కడ food, accommodation, basic course fifteen days నుండి వన్ ఇయర్ కోర్సు ఉంది, సిక్స్ మంత్స్ కోర్సు ఉంది, త్రీ మంత్స్ కోర్సు ఉంది. నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్ అన్ని రాష్ట్రాల నుంచి ఇంటర్నేషనల్ కో ఇంటర్నేషనల్ ట్రైనింగ్ కదా, అన్ని చోట్ల నుంచి వస్తారు మనకి ఇక్కడికి. ఇదిగోండి చాలా బాగుంది. ఇదంతా మనకి ఆర్గానిక్, అంతా అక్కడే ఆవులు, గార్డెన్, మ్యాంగో ట్రీస్ అన్నీ చాలా బాగుంది. సైలెంట్గా ఉంది. ఎవరి రూమ్స్లో వాళ్ళు, అసలు ఎవరి ఫోన్ ఎలో లేదు అక్కడ. మనకి ట్రైనింగ్ అయ్యే వాళ్ళకైతే అసలు ఉండదు. నేను పర్మిషన్ తీసుకొని ఈవినింగు తీసుకున్నాను. ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉంటారు, ఎవరి వర్క్ వాళ్ళది. చాలా సైలెంట్గా ఉంటుంది మనకి. నార్మల్ ఫీజెస్ ఉంటాయి. ఫిఫ్టీన్ డేస్కి ఫిఫ్ ఫిఫ్టీన్ డేస్ మనకి ఫుడ్డు, అకామిడేషను, ట్రైనింగ్ ఇస్తారు. మనకి ఏదైనా పర్టికులర్గా దీనికే కావాలంటే వాళ్ళ మన అవసరాన్ని బట్టి కూడా వాళ్ళు సజెస్ట్ చేసి ఇస్తారు. ఫైవ్ థౌజండ్ ఫీజు ఫిఫ్టీన్ డేస్కి. వన్ ఇయర్కి వచ్చేటప్పటికి ట్వంటీ థర్టీ థౌజండ్ బిలోనే ఉంటుంది. అయితే ఈ వన్ ఇయర్ డిప్లొమా చేసిన వాళ్ళకి అందరికీ జాబ్స్కి వెళ్ళిపోవడానికి రై ఇది ఉంటుంది. డిప్లొమా కదా వాళ్ళు చేశారు, కిమ్స్లోను నిమ్స్లోను లేకుంటే కొన్ని స్కూల్స్లో యోగా టీచర్గా వెళ్ళడానికి ఇక్కడి నుంచే తయారవుతారు చాలామంది సౌత్ ఇండియన్స్. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ట్రైనింగ్ అయ్యి వెళ్తారు. నాకు ఒక శ్రీలత అని ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ డిప్లొమా చేసి ఆ అమ్మాయి కిమ్స్లో టీచర్గా వెళ్ళింది. అప్పుడు చెప్పింది నాకు, అక్క నేను భీమిలీలో ఉన్న ఇక్కడ యోగాలో ట్రైనింగ్ అవుతున్నానని. అప్పటి నుంచి తెలుసు. ఆ అమ్మాయికి మంచి జాబ్ ఉంది, బాగుందని మధ్యలో చెప్పింది. తర్వాత ఇప్పుడు కాంటాక్ట్లో లేదు. ఇక్కడ టీచర్స్ అందరూ కూడా సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటారు. ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది. వన్ ఇయర్ కోర్స్కి మాత్రం సత్యసాయి బాబాది ఉంది కదా మనకి, పుట్టపర్తి నుంచి ఒక ఒక గురువుగారు వస్తారు. ఆయన మనకి వన్ ఒక three months course, one year వాళ్ళకి త్రీ మంత్స్ ఒక సబ్జెక్ట్ ఆయన టీచ్ చేస్తారు. ఇదంతా పార్కింగ్ ఏరియా, అంటే స్టాఫ్కి బయట నుంచి అంతా అంతా అదంతా క్లీనింగ్ చాలా వర్క్ ఉంది కదా. ఇక్కడ నేను స్పెషల్గా చూపిస్తుంది ఏంటంటే నేరేడుకాయలు, నాటు నేరేడుకాయలు, ఇది గిన్నెకాయలు అంటాం కదా. అసలు ఒక రెండు కవర్లు మూడు కవర్లు ఏరినా అన్నీ ఉన్నాయి కింద కాయలు, అంత బాగుంది. ఇదిగోండి ఇది అడ్రస్, అంటే మెయిన్ ఆఫీస్ అడ్రస్, గురువు గారు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు అది అడ్రస్ కూడా మన వీడియోలో ఇచ్చాను. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, నేనైతే బ్రీఫ్గా ఇస్తున్నాను, అవసరమైన వాళ్ళు తెలుసుకోవచ్చు, ట్రైనింగ్ అవ్వచ్చు. ఫిఫ్టీన్ డేస్కి ఇది హైదరాబాద్లో కూడా ఉంది. హైదరాబాద్లో రేపు ఆగస్టులో పీసీఓఎస్ గురించి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఫ్రీ క్యాంప్ ఉంటాయి కదా, వన్ ఇయర్కి వన్ డే టూ డేస్ అలాంటిది. మనం fifteen days, three months, six months, one year ఎన్ని రోజులు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడ ట్రైనింగ్ అవ్వచ్చు. నార్మల్ ఫీజెస్. ఇది ఇదంతా గోశాల. ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది కదా, ఇంకా ఎక్కువ తీరడానికి లేదు, అయినా వీలున్నంత వరకు కవర్ చేశాను. రిసెప్షన్ క్లోజ్ అయిపోయింది. మనం అలిగి అత్తగారింట్లకి అమ్మగారింట్లకి పిలిస్తే ఫ్రెండ్స్ ఇంటికి పోయే రోజుల కన్నా ఇలాంటివి ఫిఫ్టీన్ డేస్ మనం టైం చూసుకొని ఒక టెన్ థౌజండ్ అన్నీ కలిపితే కూడా టెన్ థౌజండ్ అవుతాయి. ఇది ఇట్లాంటి కోర్సులు చేస్తే హెల్త్ వెల్త్ మెయిన్ ఏంటంటే ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఒకవైపు మనకు ముందర సముద్రం, వెనక కొండ, అసలు అంతా గ్రీనరీ. ఆ వాతావరణంలో ఫిఫ్టీన్ డేస్ గడిపితే చాలు, ఎంతో ముందర అసలు తెలియకుండానే ఆరోగ్యం వస్తుంది. ఇదిగోండి ఇది దొరతోట వెళ్ళే రోడ్డు, భీమిలి. యోగాచార్యులు రాపర్తి రామారావు గారి సౌజన్యంలో ఈ సంస్థ నడుస్తుంది. Thank you.